Day 2 of our Arunachalam trip. అంటే నిన్న రాత్రి వచ్చి ఇక్కడ రెస్ట్ తీసుకున్నాము. ఇది అది మా రూము, మాకు ఇచ్చిన రూము, ఆ లిఫ్ట్ పక్కది. అన్న వస్తున్నా. బుక్ లాంచ్ కూడా ఇక్కడనే చేస్తారంట, వాళ్ళతో మాట్లాడిండు. ఇగో ఇది అరుణాచలం కొండ, దాని వెనకాలనే బ్యాక్గ్రౌండ్లో ఇక్కడ ఇది ఉన్నది శివ సన్నిధి. అండ్ నేను శివ సన్నిధి అతనితో కూడా, దిలీప్ గారితో కూడా మాట్లాడి ఇక్కడికి రావాలంటే ఎట్లా, ఎవరు రావచ్చు, ఎంత కాస్ట్ అదంతా నేను చెప్తాను నెక్స్ట్ వీడియోలో. ఇక్కడ లిఫ్ట్లు వెరైటీ ఉన్నాయా లేకపోతే ఈ లిఫ్ట్ వెరైటీ ఉందో తెలియదు. భయంకరంగా ఉన్నది లిఫ్ట్. ఆ డోరు ఓల్డ్ మోడల్, అదే ఎంత బరువు ఉన్నది అది దొబ్బడానికి. దిగుదామా? 3 floors, just 3 floors కదా, దిగిద్దాం. ఇదంతా శివ సన్నిధి బిల్డింగ్ ఇది. దిగుతున్నాం. ఇట్లా ఉంటుంది. మెట్లు దిగిన తర్వాత మళ్ళీ ఇటు నుంచి ఇటు రావాలి. శివ సన్నిధి ఆఫీస్.
టీ రెడీగా ఉంది, తాగేద్దాం. ఉన్నప్పుడు తాగాలి రాశాయ.
అన్న ఇప్పుడు ఎక్కడికి పోతున్నాం మనం?
రమణ మహర్షి ఆశ్రమం, రమణాశ్రమం, శ్రీ రమణాశ్రమం.
ఓకే, సో ఆ రకంగా అన్న వాళ్ళు టీ తాగుతున్నారు. ఈ లోపల నేను ఈ రమణాశ్రమ
ఇక్కడికి దగ్గరే రమణాశ్రమం, వాకబుల్. అయితే రమణాశ్రమంలో లైబ్రరీలో ఒక ఆయన ఉంటాడంట, ఒక స్వామీజీ.
ఓకే,
ఆయన హిమాలయాలు అక్కడెక్కడ ఉండి చివరికి ఇక్కడ వచ్చి సెటిల్ అయిపోయారు.
ఇప్పుడు ఉన్నాడా అక్కడ? ఓకే
సో ఎవరో నాకు మెసేజ్ పెట్టారు, ఆయన మా అన్నగారే, చాలా మంచి విషయం ఉన్న వ్యక్తి, మీరు మాట్లాడితే బాగుంటుంది ఒకసారి అతనితో.
ఓకే,
అంటే నేను ఎవరితోనే మాట్లాడతా కానీ వాళ్ళు మాట్లాడకపోతే నేనేం చేయాలి, అంటే వాళ్ళకేవో అభిప్రాయాలు ఉంటాయి కదా.
కరెక్టే కదా, అవును.
అందుకని మీరు వీలైతే అతనికి ఫోన్ చేసి చెప్తే నేను తప్పకుండా మాట్లాడతాను. ఏదో మెసేజ్ పెట్టాడు, ఆయన ఫోటో కూడా పెట్టాడు మనకి.
ఓకే, ఇప్పుడు ఆయనను కలుసు.
వీలైతే మనం అంటే మన పాడ్కాస్ట్లో రకరకాల వ్యక్తులు ఉన్నారు ఇంట్రెస్టింగ్. అంటే లైఫ్ని ఒకే ధోరణిలో కాకుండా భిన్న దృక్పథాల్లో భిన్న ధోరణులతో చూసిన వాళ్ళు ఇక్కడ కనిపిస్తారు మనకి. అండ్ they అంటే వాళ్ళు ఆవేశంలో తీసుకున్న నిర్ణయాలు కాదు, కంప్లీట్ అవగాహనలో వాళ్ళు నిర్ణయాలు తీసుకున్నారు. కానీ మనం ఉన్న ప్లేస్ నుంచి కొండ కనబడడం బాగుంది కదా అసలు లొకేషన్.
అది బాగుంది, ఇంతకుముందు చూపించిన వీడియోలో.
ఇప్పుడు ఎక్కడ కొండ లేదు చూసినావా?
ఇక్కడెక్కడ కనబడతలేదు మళ్ళీ ఈ రౌండ్ చుట్టుపక్కల ఎక్కడ చూసినా కొండ లేదు.
అరుణాచలము కాదు స్థలము, అరుణాచలము కాదు స్థలము, అరుణాచలము ఆవల కాలము.
ఆవాలా?
కాలం అంటే it's not it's beyond time, అంటే టైమ్లెస్ ప్లేస్ ఇవన్నీ.
okay,
తిరుపతి టైమ్లెస్ స్పేస్. కొన్నిటికేమో టైం ఉంటుంది. ఈ ఫోన్ పాతదైపోయింది, అరుణాచలం పాతది ఎప్పటిది కాదు, it's beyond time.
Correct.
Arunachalam ఎప్పటికీ నిత్య నూతనము, సనాతనము, భవ్యమైనది, నవ్యమైనది, తర్వాత శాశ్వతంగా సత్యమైనవి. కొన్నింటికి అటువంటి ఒక ఆశీర్వాదం అడ్డుకుంటుంది. అది మనిషి క్రియేట్ చేయలేడు, అది it just happens over the period of time. అంటే మనం ఆధ్యాత్మిక పరంగా చూస్తే ఉన్నదే భారతదేశం లేదా ఉన్నదే అరుణాచలం నేను అనుకున్నాం. ఇది ప్రాపంచికంగా చూస్తే అరుణాచలం ఉంది, ఒక చిన్న ఊరు, దాంట్లో టెంపుల్ ఉంటుంది, ఇందులో చిన్న ఆశ్రమం ఉంటుంది.
ఆ తర్వాత ఇది తమిళనాడులో ఉంది తిరువన్నామలై. ఇట్లా ప్రాపంచికంగా ఇది వ్యాఖ్య. అదే ఆధ్యాత్మిక పరంగా అంటే ఉన్నదే అరుణాచలం ఉంది. America, Japan, London, New Zealand, Cambodia లాంటి దేశాలన్నీ అరుణాచలంలో భాగమై ఉన్నాయి అనుకుంటే you are spiritual. అంటే విభజన లేకపోతే ఉన్నది అరుణాచలం, విభజన ఉంటే వేరే కథ. నీ నోటి ద్వారా టీ తాగబడ్డదా?
అంటే అంటే
అంటే టీ తాగావనే బదులు కొంచెం
తాగలేదు, చేయబడింది, తాగబడింది శరీరం.
అదే నీ నోటి ద్వారా టీ తాగబడ్డదా?
ఓహో ఓకే. సో అన్న వాళ్ళు ఇట్లా టీ బ్రేక్లో ఉన్నారు. నేను అప్పటి నుంచి సో సో అని చెప్పి చెప్దాం అనుకుంటున్నా, కుదరతలేదు. ఎవరు కెమెరాలు వాళ్ళు పట్టుకొని వీడియోలు తీసుకుంటున్నారు. ఈ కార్ పార్కింగ్, ఇవన్నీ మన కార్లు కొన్ని ఉన్నాయి దీంట్లో 4-5. దాని తర్వాత ఇదంతా శివ సన్నిధి. దీంట్లో ఫుడ్ పెడతారు, బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ మొత్తం ఇక్కడే. రమణాశ్రమం పోతామట, పోయినప్పుడు ఇంకేం చెప్తాడు ఏమున్నది అనేది చూద్దాం.
మైండ్ కొత్త ధనం వైపు ఏదైనా సంథింగ్ న్యూ ఉంటే దానికి ఎందుకు అట్రాక్ట్ అవుతది?
ఇప్పుడు కొత్తది అనే దాన్ని కొంచెం నిర్వచించగలుగుతావా? అంటే కొంచెం ఇన్సైట్ఫుల్గా నిర్వచించాలి. What is new?
అంటే ఇప్పుడు ఏది కనిపిస్తే అది ఇప్పుడు something ఏదో ఏదో మనకి కొత్తగా అనిపించేది.
What is new? Simple, just nothing but ఇంద్రియాలు రోజు చూసేది కాకుండా కొత్తది చూపిస్తే న్యూ అంట.
ఆ! ఆ! అవును. అంటే మైండ్ ఎందుకు డైవర్ట్ అవుతా ఉంటది?
అదే చెప్తున్నా, డైవర్ట్ అందరికి అవ్వదు, కొందరికి అసలే అవ్వదు.
ఆ! హ్మ్. హ్మ్.
మనం చిన్నప్పటి నుంచి ఏం చూసినా దాన్ని కౌంట్ చేస్తూ ఇది మెల్లగా నీ మనసులో పాతదైపోతుంది. పాత చొక్కా ఎట్లయింది? Because ఈ కౌంటింగే.
హ్మ్.
ఎన్ని ఉతుకులు పడ్డది? 100వ ఉతుకు పాతదైపోయింది. సో దీనికి వచ్చిన టెక్నిక్ ఏంది? మనం ఏదైనా ఒక వస్తువు పట్టుకున్నప్పుడు ప్రతిసారి దాన్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టు అనుభూతి చెందే ఒక ప్రక్రియ ఉంది.
హ్మ్.
అలా కనుక చూడగలిగితే నీకు ఎప్పుడు లైఫ్ బోర్ రాదు.
ఓకే.
నువ్వు చాలామంది ఏం చేస్తారు, వాడు తన దృష్టి నిత్యనూతనంగా మార్చుకుంటే వస్తువు పాతదైనా పర్వాలే, వాడు తన దృష్టిని నిత్యనూతనంగా మార్చుకోవట్లేదు కాబట్టి వస్తువులను మారుస్తూ పోతున్నాడు.
ఆ!
ఇది చాలా అలసటతో కూడిన ప్రక్రియ.
ఓకే.
ఎంతసేపు మారుస్తావు, ఎన్ని మారుస్తావు?
అవును.
అందుకని ఒక యోగి లక్షణం ఏంది? నీ యొక్క చూపుని ఫ్రెష్గా ఉంచుకో.
హ్మ్.
అప్పుడు ఎన్నిసార్లు చూసినా అరే రే అంటే వాడు ఎప్పుడు ఫ్రెష్గా ఉంటాడు అనమాట.
అవును.
ఎన్నిసార్లు చూసినా ఫ్రెష్గా చూస్తాడు అన్నట్టు.
ఓకే.
తనకే జ్ఞాపకాలు ఏమాత్రం ఉన్నా ఇట్లా చూడలేవు నువ్వు.
హ్మ్. ఓకే.
నిత్యనూతనంగా నువ్వు ప్రతిదాన్ని దర్శించాలంటే నీ మనస్సు ఏ క్షణానికి ఆ క్షణం నిత్యనూతనం అవుతుండాలన్నట్టు.
హ్మ్.
అలా అవ్వాలంటే నీ జ్ఞాపకాలు ఉండొద్దు. మంచి జ్ఞాపకం వద్దు, చెడు జ్ఞాపకం వద్దు, ధారణలు వద్దు, ప్రీకన్సీవ్డ్ నోషన్స్ వద్దు, ప్రిజుడిస్ వద్దు, బయాస్లు వద్దు.
ఓకే.
ఇవేవి లేకపోతేనే మన దర్శనం, మనం చూసేది అంత బాగుంటుంది. ఇప్పుడు ఆ చెట్టు బాగుంది, రేపు చూసినప్పుడు ఈ కొండ ఉందనుకో, ఇక్కడనే మనం ఒక సంవత్సరం ఉంటే కొండను చూస్తాం అసలు? నేనంట ఇప్పుడు నేను చెప్పినట్టు చూస్తే రోజు చూడొచ్చు.
హ్మ్.
అట్లాంటి వాడే ఒక వ్యక్తితో గొడవైనా మళ్ళీ ఫ్రెష్గా వెళ్ళి కలుస్తాడు, ఎందుకంటే వాడు మర్చిపోయింది, అది మర్చిపోబడ్డది.
హ్మ్. అంటే కొత్తదనాన్ని లైఫ్‌లోకి welcome చేయాలా?
Welcome చేయాలి.
అది ఓల్డ్ స్టైల్. అది
అయితే అది ఏ విషయాల్లో? ఇప్పుడు అన్నిట్లలో కొత్తదనం అంటే ఇప్పుడు కొందరు సెటిల్ అయిన వాళ్ళు ఉంటారు.
ఏ విషయం
ఫ్రెండ్స్ విషయంలో కొంత కొత్త దాన్ని మనం యాక్సెప్ట్ చేయొచ్చు, welcome చేయొచ్చు. ఇప్పుడు మ్యారేజ్ విషయంలో కొత్తదాన్ని ఎలా యాక్సెప్ట్ చేస్తారు? వాళ్ళకి ఒకరికి పెళ్ళైద్ది, లైఫ్ టైం వాళ్ళతోనే ఉండాలి కదా.
అతన్నే కొత్త కొత్తగా చూడాలి మనం. ఇప్పుడు పెళ్ళైన రోజు ఎట్లా చూస్తున్నావు, పెళ్ళైన 50 సంవత్సరం అట్లే చూడగలుగుతున్నావు లేదా క్వశ్చన్. చాలా మెల్ల మెల్లగా ఆ మనిషిని పాతగా చేసేసుకుంటున్నారు. అందుకని కొట్లాడతారు, ఇన్సల్ట్ చేస్తారు, ఎక్స్పెక్టేషన్ ఇదంతా వచ్చేస్తారు. అట్లా కాకుండా ఫ్రెష్గా ఉండు. ఇంట్లో దేవుడు వచ్చినా 100వ రోజుకి ఎంతసేపు ఉంటాడు అనే ఆలోచన రావచ్చు.
అవును.
ఏదన్నా కొత్తగా వేసుకోరాదు, ఎప్పుడు ఆ కిరీటం అదే, నాకు కొంచెం వేరే ఏదన్నా బట్టలు వేసుకో.
అయితే పప్ప, ప్రకృతిలో సూర్యోదయం ఉంది, ఈ సూర్యాస్తమయం ఉంది, అలా సంథింగ్ చాలా విషయాలు ఉన్నాయి. వాటిలో మనకి బోర్ రాదు, అబ్బా ఎప్పుడు ఈ సూర్యోదయం అయితే అవుతుంది అనిపించదు దాన్ని ఎవరైతే అనుభూతి చెందుతారో అది ప్రకృతిలో. కానీ ప్రపంచంలో కొన్ని విషయాలలో మనకు బోరింగ్ రావడం, ఇది ఎప్పుడు ఇదేనా అని అనిపించడం ఎందుకు అవుతుంది అంటావు?
అది అన్వేషించాల్సిన అంశం. ఎందుకు బోర్ వస్తుందో క్వశ్చన్ చేయండి. నేను ఆల్రెడీ ఆన్సర్ ఇచ్చేసి ఉన్నా. ఇప్పుడు నాకు ఏది బోర్ రాదు. నేను కూర్చున్న చోటనే అదే కుర్చీలో కూర్చుంటున్నా, అదే సిస్టము అట్లే వస్తా. ఇంత కూడా మార్చను చూసినావా, నాకేం బోర్ వస్తలేదు. Neither I'm excited nor experiencing boredom. నేను ఎప్పుడు కొత్తగా చూస్తాను. ఇప్పుడు నిన్ను చూసినా కొత్తగా చూస్తా, పావు గంట క్రితం నేను చూసినట్టు మళ్ళీ మర్చిపోతే నేను మళ్ళీ ఫ్రెష్గా చూస్తా. అందుకని నేను ఎప్పుడు సేమ్ ఉంటుంది నా కాన్వర్జేషన్. I'm always same. అటు కాకుండా బోర్ వస్తే ఏమో వస్తుందిరా బాబు, అయ్యో ఏదో ఒకటి చెప్పి పంపించా, ఇదే ఉంటుంది
<laughs> అవును, ఇప్పుడు అలా అవుతుంది కొంతమందికి.
అట్లా
నాకు క్వశ్చన్. ఎందుకు అందరూ డిపెండెన్సీ కోరుకుంటారు? అంటే ఎప్పుడైనా ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడికైనా వచ్చాము, వచ్చినప్పుడు సో మనకి పనులు ఉన్నాయి ఆల్రెడీ.
హాయిగా ఉంటుంది.
సో ఉన్నప్పుడు అయినా సరే అందరూ వచ్చిన తర్వాత అందరూ కలిసి వెళ్దాం, అందరూ నీకు లేట్ అవుతుందని తెలుసు.
అది డిపెండెన్సీ కాదు, కలిసిపోవడంలో ఒక ఆనందం ఉంది.
ఆ!
ఫీల్.
ఆ!
కానీ నువ్వు లేకపోతే నేను పోను, లేకపోతే నువ్వే నన్ను తీసుకుపో అన్నది డిపెండెన్సీ. ఇప్పుడు మనందరం కలిసి వెళ్తున్నాం, నేను ఒక్కడిగా పోగలను. I'm not depended upon you.
అసలు మామూలుగా వేరే ప్లేస్‌లో మామూలుగా వేరేకెళ్ళినా గూడా ఎక్కడికెళ్దాం అనుకున్నా?
ఎక్కడైనా నేను అమెరికా మొత్తం ఒక్కనే తిరిగినా నాకు అర్థమైందంటే మన ఫ్రెండ్స్ కంటే బయట వాళ్ళు బాగా హెల్ప్ చేస్తారు అర్థమైంది నాకు.
హ్మ్. హ్మ్.
మన ఇంటి న్యూసెన్స్ ఉంటుంది, బయట వాళ్ళతో భలే హాయిగా ఉంటుంది.
<chuckles>
అని అవసరం అయితే వదిలేసి వెళ్ళిపోవచ్చు, ఇంటి వాళ్ళని వదిలేసిపోలేము.
హ్మ్.
అంటే కలిసి చేసే దాంట్లో ఆనందం ఎక్కువ ఉంటుందా?
ఆనందం ఎక్కువ తక్కువలు ఉండదు, అదొక కొత్త ప్రక్రియ.
ఒక కొత్త ప్రక్రియ.
ఇప్పుడు నోట్లో ముద్ద పెడతావు, నువ్వు తిన్నా వేరే వాళ్ళు పెట్టినా సేమ్ కదా, అతను పెట్టాడన్న చిన్న భావన నీకు ఉత్సాహాన్ని ఇస్తుంది.
కానీ అప్పుడు అంటే అందులో తప్పు అయితే లేదు కదా.
తప్పేం లేదు. అప్పుడప్పుడు కలుసుకోవాలి. అప్పుడప్పుడు మన ఈగోని పూర్తిగా చెప్పుల దగ్గరే వదిలేసి ఒక గంట సేపు ఒకరినొకరు కొట్టుకోవాలి, గుడ్లు ఇసురుకోవాలి, సారీ టమాటాలు ఇసురుకోవాలి, లేకపోతే నెత్తిన రంగులు పోసుకోవాలి, జుట్టు ఇట్లు అనుకోవాలి. ఆ గంట సేపు మళ్ళీ ఒక సంవత్సరం పాటు సీరియస్గా బతుకు. అందుకే హోలీ వచ్చింది. ఆ ఒక్కరోజు నువ్వు ఈగో వదిలేసి ఎవరి మీద నీళ్లు పోయొచ్చు, ఎవరికైనా రంగు పోయొచ్చు. ఎందుకంటే నువ్వు ఫస్ట్ టైం ఈ బ్యారియర్ని క్రియేట్ చేసుకున్న నీవే దాన్ని బ్రేక్ చేసి ఒక అడుగు ముందుకేస్తున్నావు. ఆ ఒక్కరోజు ఎవరేమన్నారు, ఇంకా చెప్పాలంటే ఆ ఒక్కరోజు మధ్యాహ్నం 2 వరకు ఎవరేమన్నారు, ఆ తర్వాత ఏ టైం అయిపోయింది.
<laughs> అవును.
అయ్యా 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 నమస్కారం నమస్కారం
అయ్యా, వీడియోలో చూడటమే ఈరోజు పరిచయంగా మేము కల we have been waiting for this occasion at this place.
నమస్కారం అయ్యా, చాలా సంతోషం.
నేను I'm residing here for the last అవసరం లేదు.
అది వదిలే, క్యాప్చర్ అవుతుంది, అవసరం లేదు.
For the last 15 years I'm Sannidhi.
ఇక్కడే ఉంటున్నారు, సంతోషం.
I'm from Kadapa originally. This body is from Kadapa. I'm from nowhere.
ఇది బాగుంది. సో ఉంటున్నారు కదా, కలుసుకుందాం. నేను ఒక 7 days
అదే నేను రేపు అనుకున్నా బుక్ రిలీజ్ ఎల్లుండి.
ఎల్లుండి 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 అంటే రేపు కలుసుకోవడము, ఎల్లుండి చేసుకోవడం అన్నది లక్ష్యం.
నేను కొంతమందికి చెప్పాను రేపు అని. నేను I have to రేపు ఉంది, రేపు మార్నింగ్ ఉంది. అయితే సమ్ మీటింగ్ is get
ఈరోజు 5:30 కూడా కలుస్తున్నాం పైన మిద్దె మీద.
5:30కి.
కలుసుకోవడం ఉంటుంది, ఊరికే ఏదో సుత్తేసుకోవడానికి అంతే.
సుత్తి కాదులేండి, వెరీ క్లోజ్ టు నేచర్.
అలాగే అలాగే.
సుత్తి అంటే అవే ఫ్రమ్ నేచర్ అవుతుంది.
అదే
మీరు హైదరాబాద్ నుంచి బస్సు కూడా వస్తూ ఉన్నట్టుంది.
ఎవరో వచ్చారు, బస్సులో వచ్చేవాళ్ళు ఆల్రెడీ బుక్ చేసి. ఈరోజు వస్తారు కదా నైట్, ఈరోజు నైట్,
ఈరోజు ఈవినింగ్ బయలుదేరి మార్నింగ్ వచ్చేవాళ్ళు.
రేపు వస్తారు, కొందరు వస్తారు అట్లా.
ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఈరోజు మార్నింగ్ కర్నూలు దగ్గర విన్నారు కదా న్యూస్.
అదేదో అంటుకపోయిందంట, అది Fire accident.
బా ఘోరం. Kaveri travels
మనం నిన్న ఏ రూట్లో రావాలనుకున్నామో ఆ రూట్లో నిన్న బస్ యాక్సిడెంట్ పెద్దది, ఫైర్ యాక్సిడెంట్ అయ్యి 20 మంది చనిపోయారు.
ఇదే అదే ఆ రూట్ 21.
బస్సు అంటుకపోయింది. అది ముగిద్దాం.
హ్మ్. పప్పా.
ఏది క్యారీ చేయకు,
హ్మ్.
ఇది ఎవ్వరికి చెప్పకు, నువ్వు అంతర్గతంగా తెలుసుకొని తీరాలి.
హ్మ్. హ్మ్.
ఒకవేళ క్యారీ చేస్తున్న అంశం గుర్తు చేసుకొని పేపర్ మీద రాసుకో, మొన్న ఇట్లా చేశావు, ఇది ఎందుకు చేసావు అది గుర్తుపెట్టుకో, పేపర్ మీద రాసుకో.
హ్మ్. హ్మ్.
ఈ వ్యక్తి వస్తే ఈ ప్రశ్న అడగాలి. క్యారీ చేయకు, క్యారీ చేస్తే మురిగిపోతుంది అది.
హ్మ్. హ్మ్.
మెల్లగా ద్వేషంగాను, నువ్వు అనుకున్న రోజు వాడు మాట్లాడకపోతే కోపంగాను ఏమవుతుంది. ఏ హై హేమంత్ హాయ్,
హ్మ్. అంటే పప్పా క్యారీ చేయొద్దు. ఓకే. క్యారీ అవ్
అదే నీకోసమే వెయిటింగు పా మళ్ళా
సరే ఓకే.
అంతే.
అంతేనా?
ఇప్పుడు రమణాశ్రమంకి వెళ్ళాం, రేపు వెళ్ళాం, ఫస్ట్ టైం చూసినట్టే చూస్తూనే చెక్ చేసుకో.
హ్మ్. హ్మ్.
నేనైతే ప్రతి ఒక్కరు రామ్తో సహా నా మొబైల్ ఎవ్రీ టైం ఫస్ట్ టైమే చూస్తాను నేను.
హ్మ్. హ్మ్.
అందుకే అంత అంత బాగా దాన్ని ఆస్వాదించగలుగుతా. లేకపోతే తీసి ఇరుసు కూడా దానికి నీ అమ్మాయి ఇది ఏదో కొత్తది కొనుక్కుందాం అనిపిస్తుంది నాకు. ఎప్పుడు అనిపించింది అట్లా.
హ్మ్.
ఒకవేళ అదేదో చెడిపోతే ఏదో అయితే రావాల్సింది అట్లా. అందుకని నిత్య నూతనమైన చూపు అంటే దాని వెనుక మనసులో ఎలాంటి పూర్వపు సమాచారం ఉండటానికి వీల్లేదు. పూర్వపు సమాచారంతో చూస్తే ఖచ్చితంగా నీ చూపు కరప్ట్ అవుతుంది. ఇందులో డౌట్, ఇది నీది నాదని కాదు. నేనైతే నేను ఎవ్రీడే ఫ్రెష్గా చూస్తున్నా, నువ్వు ఎట్లా చూస్తావు అనేది నీ చాయిస్. అందుకే నాతో మీతో బాగుంటుంది, నేను గొడవ పడ్డా బాగుంటుంది, ఎందుకంటే లోపల ఏం కల్మషం లేదు.
అవును.
తిడితే తిట్టించుకుంటాను, మళ్ళీ పోయి మొహం కడుక్కుంటే ఆ సమాచారం పోతుంది, మళ్ళీ వచ్చి ఫ్రెష్గా ఏం పెట్టా అంటే నువ్వు కూడా అట్లనే ఉన్నావు, ఫ్రెష్గా ఉన్నావు అట్లా. చలో.